హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే మేక పిల్లలు తెచ్చామండి. మేక పిల్లలు అంటే పిల్లలు ఏం కాదు, అంటే కొన్ని ఉన్నాయి పిల్లలు, దీంతో పెద్దవి ఉన్నాయండి. వీటిలో ఒక మరక పిల్ల అనేది కొద్ది డిఫరెంట్గా లింగాలు అనేది ఉండదండి. మీకు చూపిస్తా చూడొచ్చు. అన్ని మేకలకి కానీ మేకపోతులకు కానీ వచ్చి ఇవి మామూలుగా మెడ కింద ఉంటాయండి లింగాలు అనేది. కానీ దీనికి డిఫరెంట్గా ఉన్నాయి చూడండి మీరు, ఎంత బాగున్నాయి. ఇవి చెవుల కింద ఉన్నాయండి. వీటికి మామూలుగా కమ్మలు ఉన్నట్లు ఉన్నాయి చెవుల కింద. దీనికి ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే అంతగా ఉంది. నేనైతే ఎప్పుడూ చూడలేదండి ఈ విధంగా ఎక్కడ కానీ ఆ మేకలకు కానీ ఎప్పుడు నేను చూడలేదు. మీరు ఎవరన్నా చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏమంటే ఇది మరక అండి. ఈ మరక కానీ ఇది ప్రెగ్నెంట్గా ఉందండి. ఇది 3 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉందండి. ఇది ఇంకో 3 మంత్స్లో ఖచ్చితంగా ఈనేస్తుందండి. ఇవి మొత్తం వచ్చి మీరు చూస్తుండే మా మేక పిల్లలు అన్నీ వచ్చి 15 ఉన్నాయండి. ఇవి 15లో మనకి 4 అనేది ప్రెగ్నెంట్గా ఉన్నాయి. ఇవి ఈ 4 అనేది ప్రెగ్నెంట్గా ఉన్నాయి. వీటిల్లో 4 వచ్చి 3 మంత్స్ నుంచి 4 మంత్స్ మధ్యలో ఉండేవండి ప్రెగ్నెంట్ అనేది. ఇంకా 15లో పోతులు వచ్చి 6 ఉన్నాయి, మరకలు వచ్చి 9 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి మేక అనేది 6 నెలలకు ఒక ఈత ఈనుతుందండి మనకి. 6 నెలలకు ఒకసారి మనకి ఈనేస్తుంది. మళ్ళీ తర్వాత ఒక 3 మంత్స్ గ్యాప్లో మళ్ళీ కడుతుందండి. ఇంకోటి ఏమంటే ఇప్పుడు దీంతో ఉన్న పోతులు కానీ మంచి పోతులు అండి ఉన్నాయి. ఇవంతా మనకి మా చిత్తూరు సైడ్ అండి ఇవన్నీ. ఇంకోటి ఏమంటే ఇవంతా అడవిలో మేయిండే మేకపోతులు, మేకలు అండి. ఇవి అంతా అడవిల సైడే మేయిండేది ఇవి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసరికి అంటే దీంతో లైవ్ వెయిట్ ఎట్లా చెప్పాలో చెప్పడం కుదరదు. ఎందుకంటే కొన్ని 20 నుంచి 20 కేజీలు వచ్చేవి ఉన్నాయి, 25 కేజీలు వచ్చేవి ఉన్నాయి, 12 కేజీలు 13 కేజీలు వచ్చేవి ఉన్నాయి. సరాసట్టుగా మనకు ఒక 17 కేజీల నుంచి 20 కేజీలు మొత్తం 15 పిల్లలు ఒక 17 నుంచి 20 కేజీలు యావరేజ్గా తీస్తే అట్లా ఉంటాయండి. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఇస్తామండి.